Welcome to VB8 News. మేడ్చల్ జిల్లా మల్కాజిగిరి టిఆర్ఎస్ పార్టీ ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ ఈటెల రాజేందర్ పోటీ చేయడం జరుగుతుంది. మేడ్చల్ జిల్లా మున్సిపల్ ప్రాంతం గౌడవెల్లి గ్రామంలోని ప్రజల యొక్క నాడి, వారి అవగాహన ఎలా అనుకుంటున్నారు?
పార్టీ మాజీ మండల అధ్యక్షులు మరియు మాజీ సర్పంచ్ గ్రామ అధ్యక్షులు జి శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ జగన్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్ సుదర్శన్ రెడ్డి, మాజీ ward member Sadanand Goud, Mallikarjuna Goud, TRS social media incharge Sai Kumar, TRS కార్యకర్తలు ఎస్ ప్రశాంత్, ఎస్ నరేష్ బాబు, మల్లికార్జున గౌడ్, నవీన్ గౌడ్, టిఆర్ఎస్ కార్యకర్తలు అండ్ మహిళలు డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ప్రజల అంటే రైతులు మాత్రము వేరేటోని కోరే ఓటేయరు, కేసీఆర్కి వేస్తారు.
అంతే.
ఎందుకంటే రైతులకు అన్యాయం జరిగింది. వాళ్ళు పాపం 2 లక్షలు అవి ఇస్తాయి ఇవి ఇస్తాయి లంగ మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా చెప్తున్నాం, మన ప్రజలు ఉన్న మాట అది. ఆ లంగ మాటలు ఇది చేస్తా అది చేస్తా 2 లక్షలు పోయి లెక్క పెట్టుకుంటూనే ఉండరు అన్నాడు. ఇవన్నీ లంగ మాటలు బేకారు. దీని మీదకే కేసీఆర్ బెస్ట్. ఎందుకంటే చాలా మంచోడు కేసీఆర్. ఇప్పుడు రైతు బంధు ఇస్తాను కానీ ఆపిండా? ఆయన ఉన్న రోజులు అందరికి ఇస్తాను, ఏది ఇస్తానన్నా తప్పలే. ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగలే, బీజేపీ వాళ్ళు కూడా దొంగలే. వాడు మూడోసారి ముఖ్యమంత్రి అయితే ప్రధానమంత్రి నువ్వు ఒక్కనే కావాలా? ఇంకా వేరే లేరా? లాల్ కృష్ణ అద్వానీ లేడా? శ్రీరా ఏది రాముడు అంటే ఇదంతా రాజకీయం.
మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. కాంగ్రెస్ ఉంది, చేయి గుర్తుంది, కారు గుర్తుంది, పువ్వు గుర్తుంది.
చేయి గుర్తు ఆడిపోయితే కొన్ని రోజులు అవుతుంది పాపం.
ఇప్పుడు వచ్చింది కదా.
ఇప్పుడు వచ్చింది.
ఏదానికి?
చేయి గుర్తు చేస్తాం.
చేయి గుర్తు. ఓకే.
కేసీఆర్ ఉన్న 10 ఏళ్ళ వరకు ఇంతవరకు ఒక మహిళ బిందెత్తుకొని తిరగడం మనం చూడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 4 నెలల నుంచే మనం ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. అంటే మళ్ళీ 20 ఏళ్ళ కింది కాలం వచ్చేసింది. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లనే ఉంటుంది. అందుకే దయచేసి ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లకు మళ్ళీ కారు గుర్తుకేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుచున్నాను.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇప్పుడు కాంగ్రెస్లో ఇంతకుముందు మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు ఈ మన టీఆర్ఎస్లో. ఇప్పుడు వాళ్ళు కూడా కాంగ్రెస్లోకి పోయే సూచన ఉంది. దాని గురించి మీరు మీ యొక్క అభిప్రాయం ఏంటంటే?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మొన్న వచ్చింది, ఇంతకుముందు టిఆర్ఎస్ పార్టీ ఉండే. టిఆర్ఎస్ పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళని ప్రజలే నిలదీస్తున్నారు, ఎవరు అవసరం లేదు, ఓటర్లు నిలదీస్తున్నారు. వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటారు. ఇంకా మాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, మేము అనవసరంగా పోయి బాధపడుతున్నాం, మీరు అట్లాంటి తప్పులు చేయకండి అని. మళ్ళీ వచ్చేది టిఆర్ఎస్ పార్టీ, మళ్ళీ వెందిరేటోళ్ళు కూడా వాళ్ళే.
ఓకే.
ఈరోజు మన పార్లమెంట్ ఎలక్షన్లోనే భాగంగా మన గౌడవల్లి గ్రామంలోని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలతో ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి రాగిడి లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తు కోటేసి గెలిపించాలని కోరుచున్నాము. అలాగే పబ్లిక్ మంచి రియాక్షన్ ఉంది. అస్సలు కాంగ్రెస్ వాళ్ళని ఇంటి దగ్గర కూడా రాణిస్తలేరు. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, కేసీఆర్ ఉంటేనే నీళ్ళు వస్తాయి, కరెంట్ వస్తుంది, అన్ని విధాల రైతులకు అందరికీ సంక్షేమాలు ఏర్పడతాయి. కాబట్టి కంపల్సరీ మళ్ళీ మేము కారు గుర్తుకే వేస్తాం. మళ్ళీ మా ఇంటికి ఒకవేళ మేము ఏదైనా మిస్ అయినా కానీ వాళ్ళు మరీ మరీ పిలుస్తారు, మేము కార్కే వేస్తాం, మా ఇంటికి వచ్చి చెప్పుకోండి అని. అట్లాంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. కాంగ్రెస్ వాళ్ళని అయితే గల్లీలలో తిరగనిస్తలేరు గౌడవెల్లి గ్రామంలో. ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారికి గౌడవెల్లి గ్రామం నుంచి పెద్ద ఎత్తున మేము మెజార్టీ ఇచ్చి ఆయన 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నామని ఈ సభాముఖంగా తెలుస్తుంది.
జై
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో పురస్కరించుకొని గౌడవెల్లి గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి ప్రచార సందర్భంగా మా కార్యకర్తలు, మా నాయకులు అందరం కలిసి ప్రతి ఇంటికి ప్రచారం ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడ పోయినా కానీ మహిళలు ఇలా మాకు పింఛన్లు లేవని, నీళ్లు లేవని, కరెంటు లేదని, రైతులకు రైతు బంధు సరిగా లేదని, 2 లక్షల రుణమాఫీ లేదని అందరూ కాంగ్రెస్ పార్టీని తిడుతూనే ఉన్నారు.
పద్మారావు
ఓటేసే ముచ్చట లేదు.
రైతు కోసం ఏంటో నీ తపన చెప్పు.
కేసీఆర్కు మంచి మెజార్టీతో ఓటేస్తాము, మంచి మెజార్టీ ఇస్తాము. రాగిడి లక్ష్మారెడ్డికి మంచి మెజార్టీ ఇస్తామని సంతోషంగా ప్రజలు మా ముందుకు వచ్చి చెప్తున్నారు.
అలం కూడా కొంచెం ఇటు.
జై తెలంగాణ.
రైతు కోసం నీ బాధ ఏందో చెప్పు.
చెప్పు ఏదన్నా ఉంటే.
చెప్పరా అదే.
కరెంటు.
ఇప్పుడు కాంగ్రెస్లో ఇంతకుముందు మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు ఈ మన టీఆర్ఎస్లో.
అవును, అవును.
ఇప్పుడు వాళ్ళు కూడా కాంగ్రెస్లోకి పోయే సూచన ఉంది. దాని గురించి మీరు మీ యొక్క అభిప్రాయం ఏంటంటే?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మొన్న వచ్చింది, ఇంతకుముందు టిఆర్ఎస్ పార్టీ ఉండే. టిఆర్ఎస్ పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళని ప్రజలే నిలదీస్తున్నారు, ఎవరు అవసరం లేదు, ఓటర్లు నిలదీస్తున్నారు. వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటారు. ఇంకా మాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, మేము అనవసరంగా పోయి బాధపడుతున్నాం, మీరు అట్లాంటి తప్పులు చేయకండి అని. మళ్ళీ వచ్చేది టిఆర్ఎస్ పార్టీ, మళ్ళీ వెందిరేటోళ్ళు కూడా వాళ్ళే.
ఓకే.
ఈరోజు మన పార్లమెంట్ ఎలక్షన్లోనే భాగంగా మన గౌడవెల్లి గ్రామంలోని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలతో ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి రాగిడి లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తు కోటేసి గెలిపించాలని కోరుచున్నాము. అలాగే పబ్లిక్ మంచి రియాక్షన్ ఉంది. అస్సలు కాంగ్రెస్ వాళ్ళని ఇంటి దగ్గరకు కూడా రాణిస్తలేరు. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, కేసీఆర్ ఉంటేనే నీళ్ళు వస్తాయి, కరెంట్ వస్తుంది, అన్ని విధాల రైతులకు అందరికీ సంక్షేమాలు ఏర్పడతాయి. కాబట్టి కంపల్సరీ మళ్ళీ మేము కారు గుర్తుకే వేస్తాం. మళ్ళీ మా ఇంటికి ఒకవేళ మేము ఏదైనా మిస్ అయినా కానీ వాళ్ళు మరీ మరీ పిలుస్తారు, మేము కారుకే వేస్తాం, మా ఇంటికి వచ్చి చెప్పుకోండి అని. అట్లాంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. కాంగ్రెస్ వాళ్ళని అయితే గల్లీలలో తిరగనిస్తలేరు గౌడవెల్లి గ్రామంలో. ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి గారికి గౌడవెల్లి గ్రామం నుంచి పెద్ద ఎత్తున మేము మెజార్టీ ఇచ్చి ఆయన 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నామని ఈ సభాముఖంగా
జై
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో పురస్కరించుకుని గౌడవెల్లి గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి ప్రచార సందర్భంగా మా కార్యకర్తలు, మా నాయకులు అందరం కలిసి ప్రతి ఇంటికి ప్రచారం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎక్కడ పోయినా కానీ మహిళలు ఇలా మాకు పింఛన్లు లేవని, నీళ్లు లేవని, కరెంటు లేదని, రైతులకు రైతు బంధు సరిగా లేదని, 2 లక్షల రుణమాఫీ లేదని అందరూ కాంగ్రెస్ పార్టీని తిడుతూనే ఉన్నారు.
రైతు కోసం ఏంటని తపన
కేసీఆర్కు మంచి మెజార్టీ ఓటేస్తాము, మంచి మెజార్టీ ఇస్తాము. రాగిడి లక్ష్మారెడ్డికి మంచి మెజార్టీ ఇస్తామని సంతోషంగా ప్రజలు మా ముందుకు వచ్చి చెప్తున్నారు. జై తెలంగాణ.
రైతు కోసం నీ బాధ
చెప్పు ఏదన్నా.
కేసీఆర్ ఉన్న 10 ఏళ్ళ వరకు ఇంతవరకు ఒక మహిళ బిందెత్తుకొని తిరగడం మనం చూడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 4 నెలల నుంచే మనం ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. అంటే మళ్ళీ 20 ఏళ్ళ కింద ఈ కాలం వచ్చేసింది. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లనే ఉంటుంది. అందుకే దయచేసి ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లకు మళ్ళీ కారు గుర్తుకేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుచున్నాను.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి సార్,
జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి సార్.
ఈరోజు మేము గౌడవెల్లి గ్రామంలో ప్రచారం ఇంటింటికి చేస్తున్నాం. చాలా బాగుంది. ఎవరు చూడు కేసీఆరే అంటారు. నీళ్ళు కానీ కరెంటు కానీ ఏదైనా కేసీఆర్ ఇచ్చినంత పూర్తికి ఉన్న రేవంత్ రెడ్డి ఇవ్వలేకపోతుండు. ఏదున్నా ఓటు మాత్రం కారు గుర్తుకేసి భారీ మెజార్టీ మా గౌడెల నుంచి ఒక 1000 మెజార్టీ అయితే ఈసారి ఇస్తాం రాగిడి లక్ష్మారెడ్డి సార్కి అయితే. జై తెలంగాణ,
జై తెలంగాణ.
నేను దీన్ని కాదు, మన అన్ని సర్పంచ్ ఎంపీటీసీలు
వీడియోనే వస్తుంది, ఫోటో.
కేసీఆర్కే ఇవ్వాలి.
కరెంట్ తెలుస్తుంది కదా రోజు.
నంబర్ మీద.
మరి నాకైతే మీరు ఎట్లా చెప్పిండ్రు, 5,000 గొల్లు అవుతుంది నాకు.
నెలగా
వచ్చేటి 2,000.
నీళ్ళు వస్తున్నాయా?
పింఛన్ రాదు.
కేసీఆర్ వచ్చింటే 4,000 5,000 వస్తుండే కదా.
నీళ్ళు మాకు బోరేసుకున్నాం బాధ.
4,000 పింఛన్ ఇస్తారా? ఏమైంది మరి?
అదే వస్తుంది.
నల్ల వస్తుందా?
మరి కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగొద్దా? 4,000 ఇస్తా అంటే ఏమైంది?
పింఛని 4,000 ఇస్తామన్నారు ఏమైంది?
అత్తలేరు వాళ్ళు.
అత్తలేరా?
ఒకసారి ఇటు చెప్పు. నమస్తే. నీకు పింఛన్ వస్తుందా?
ఒకసారి
4,000 వచ్చే వచ్చే వచ్చే.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. కాంగ్రెస్ ఉంది, చేయి గుర్తుంది, కారు గుర్తుంది, పువ్వు గుర్తుంది.
చేయి గుర్తు ఆడిపోయితే కొన్ని రోజులు అవుతుంది పాప. ఆయనదే ఉంది.
ఇప్పుడు వచ్చింది కదా.
ఇప్పుడు వచ్చింది.
ఏదానికి?
చేయి గుర్తు చేస్తాం.
చేయి గుర్తు. ఓకే. తెలంగాణలో ఎంపీ తరఫున, మల్కాజ్గిరి ఎంపీ తరఫున టీఆర్ఎస్ తరఫునేమో రాగి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్నాడు. కాంగ్రెస్ తరఫునేమో సునీత పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున, బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రజల నాడి యొక్క ఎలా ఉంది?
ప్రజల అంటే రైతులు మాత్రము వేరేటోని కోరే ఓటేయరు, కేసీఆర్కి వేస్తారు.
అంతే.
ఎందుకంటే రైతులకు అన్యాయం జరిగింది. వాళ్ళు పాపం 2 లక్షలు అవి ఇస్తే ఇవి ఇస్తే లంగ మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా చెప్తున్నాం, మన ప్రజలు ఉన్న మాట అది. ఆ లంగ మాటలు ఇది చేస్తా అది చేస్తా 2 లక్షలు పోయి లెక్క పెట్టుకుంటూనే ఉండరు అన్నాడు. ఇవన్నీ లంగ మాటలు బేకారు. దీని మీదకే కేసీఆర్ బెస్ట్. ఎందుకంటే చాలా మంచోడు కేసీఆర్. ఇప్పుడు రైతు బంధు ఇస్తాను కానీ ఆపిండా? ఆయన ఉన్న రోజులు అందరికి ఇచ్చిండు. ఏది ఇస్తానన్నా తప్పలే. ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగలే, బీజేపీ వాళ్ళు కూడా దొంగలే. వాడు మూడోసారి ముఖ్యమంత్రి అయితే ప్రధానమంత్రి నువ్వు ఒక్కనే కావాలా? ఇంకా వేరే లేరా? లాల్ కృష్ణ అద్వానీ లేడా? శ్రీరా ఏది రాముడు
అంటే ఇదంతా రాజకీయం.